బల్లగుద్ది చెబుతున్న ఏప్రిల్ నెల ఒకటి రెండు మూడు తేదీల్లో ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీనరాశి వారికి మట్టి పట్టుకున్న బంగారంవలె మారబోతుంది. నూరు శాతం జరగబోయేది ఇదే. ఏప్రిల్ నెల ఒకటి రెండు మూడు నాలుగు తేదీల్లో ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీనరాశి వారికి జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి రాబోతోంది. మీరు ఏదైతే జీవితం కోరుకుని ఉంటారో ఆ జీవితం మీకు లభిస్తుంది. ఈ ఈ విషయంలో అన్ని విషయాల్లో కూడా మీరు ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. గ్రహస్థితి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా శ్రద్ధగా ముందుకు సాగితే చాలా చక్కటి ఫలితాలు లభిస్తాయి. ఆరోగ్యం పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. వివాదాలకు చాలా దూరంగా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం శ్రేయస్కరం. మిశ్రమ కాలం కనిపిస్తుంది. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు వస్తాయి. ముఖ్యమైన విషయాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం చాలా మంచిది.
ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు చక్కగా వాటిని అధిగమిస్తారు. ఒక శుభవార్త వింటారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. ఒక వార్త లేదా సంఘటన మీకు చాలా బాధను కలిగించవచ్చు. వృధా ప్రయాణాలు చేస్తారు. ఆచితూచి మాట్లాడితే మంచిది. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభకరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా అరుదుగా రాబోతోందని చెప్పడంలో సందేహం లేదు. వీరికి అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదము, ఉత్తరభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మీనరాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. శనిగ్రహం కారణంగా కుంభరాశి వారికి కూడా ఈ సంవత్సరం కూడా ఏలినాటి శని దశ జరగనుంది. కావున సదా ఆలోచించి జీవన విధానంలో నిర్ణయాలు తీసుకోవాలి. మీనరాశి వారికి ఈ సమయంలో పితృవా పితృవర్గానికి చెందినటువంటి ఆత్మీయులకు సంబంధించిన ఒక ముఖ్యమైన శుభవార్త అయితే వినడానికి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ధనాదాయం అవసరాలకు తగిన విధంగా ఉంటుంది. స్త్రీలకు ఆరోగ్య సమస్యలు తొలగుతాయి. ద్వితీయ మరియు తృతీయ వారాల్లో ఉత్తమ ఆశించిన ఫలితాలు అయితే ఏర్పడతాయి. కుటుంబ జీవన ప్రయాణాలు పెరుగుతాయి. సమాజంలో నూతన హోదాను ఏర్పాటు చేసుకుంటారు. జీవిత భాగస్వామి నుండి సంతాన విషయంలో తోడ్పాటు లభిస్తుంది. ఉద్యోగ వ్యాపార విషయాల్లో వ్యవహారాల్లో ఆశించిన రీతిలో అనుకూలత అనేది కొనసాగుతుంది. మీకు ఈ నెల చివరి వారంలో చక్కటి మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. ఈ మాసంలో ముఖ్యంగా ఏప్రిల్ మాసంలో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో యుక్త వయస్కులైనటువంటి పుత్ర సంతానానికి ఆరోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక మీ మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మేలు. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి తెలుసుకున్నాము కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు మీనరాశికి సంబంధించినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు విశ్వవసునామ సంవత్సరంలో మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి కూడా తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో పంచాంగం గణనం ఆధారంగా చూసుకున్నట్లయితే వీరి జాతకంలో కొన్ని మార్పులు అయితే ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయి. మీనరాశి జాతకులకు ఏలినాటి శని దశ ప్రభావం కారణంగా పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు కొద్దిగా అధికంగా ఉండవచ్చు. ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల యందు జాగ్రత్తలు ఉండాలి. ప్రతి పని యందు సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. వ్యయ స్థానమునందు రాహు ప్రభావం చేత అనుకుని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయం కూడా జరిగే సూచనలు అయితే ఉన్నాయి. మీనరాశి ఉద్యోగస్తులకు మధ్యస్థమైన సమయంగా కనిపిస్తుంది. ఈ రాశి రైతాంగంలో ఉన్న వారికి సంవత్సరం అంతా కూడా అనుకూలత అనేది ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు. మీనరాశి వారి ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాలు వంటివన్నీ కూడా కొంత ప్రతికూల ఫలితాలు ఇచ్చేటటువంటివిగా ఉంటాయి. గొడవలకు కొంచెం దూరంగా ఉండండి. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంతగా అనుకూలమైన సమయం అయితే కాదు. ఆరవ స్థానమునందు కేతు ప్రభావం చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పని పూర్తి చేసేటటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. మీ శత్రువులతో జాగ్రత్తలు వహించాలని సూచన. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ఈ ఏడాది మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురుదక్షిణామూర్తి పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠిస్తే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏ జీవితం అయితే కోరుకున్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. మీనరాశి వారికి ఈ సమయం విశ్రాంతి కూడా చాలా అవసరం. అసలు వీరు ఎప్పుడు కూడా విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వీరు కుటుంబ అవసరాలకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతుంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరెప్పుడూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వల్ల వీరు ఎప్పుడూ కూడా అలసిపోతూ ఉంటారు. ఈ సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్సును కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మీనరాశి వారు వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నవారు చాలా ప్రశాంతంగా నిద్రిస్తూ ఉంటారు. ఈ మీనరాశి వారికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్యాన్ని ధరిస్తే మంచిది. కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వెలుగు ధరిస్తే అన్ని విధాలుగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.